ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ Bommadevara Naga Kumari. ప్రేక్షకులకు ముందుగా నమస్సుమాంజలి. ఈ వీడియోలో మనం కర్కాటక రాశి జాతకులపై వక్ర శనైశ్చరుని ప్రభావం ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. నవగ్రహాలన్నింటిలో శనైశ్చరుడు పెద్ద గ్రహం, భూమికి దగ్గరగా ఉండే గ్రహం, మందగ్రహం, అంటే చాలా నెమ్మదిగా కదులుతాడు. శనైశ్చరుడు ఒక్కొక్క రాశిలో దాదాపుగా 2.5 సంవత్సరాల పాటు సంచరిస్తాడు. 30 సంవత్సరాల తర్వాత తిరిగి అదే రాశిలోకి వస్తాడు. అంటే రాశిచక్రం పూర్తిగా ఒక పర్యాయం సంచరించటానికి శనైశ్చరునికి దాదాపుగా 30 సంవత్సరాల సమయం పడుతుంది. రాశిచక్రంలో శనైశ్చరునికి 2 స్వక్షేత్రాలున్నాయి, మకర రాశి, కుంభరాశి. కుంభరాశి మూల త్రికోణ క్షేత్రం కూడా. శనైశ్చరుడు తులారాశిలో ఉచ్చస్థితిని పొందుతాడు, మేషరాశిలో నీచస్థితిని పొందుతాడు. గ్రహగమన సూత్రాల ఆధారంగా శనైశ్చరుడు ప్రతి సంవత్సరం వక్రగతిని పొందుతాడు. ప్రస్తుతం గోచార రీత్యా కుంభరాశిలో సంచరిస్తున్న శనైశ్చరుడు ఈ 2024వ సంవత్సరం జూన్ నెల 30వ తారీఖు నుంచి నవంబర్ నెల 15వ తారీఖు వరకు, అంటే దాదాపుగా 139 రోజుల పాటు కుంభరాశిలోని వక్రగతిని పొందబోతున్నాడు. వక్రగతి అంటే వంకరగా ప్రయాణించటం లేదా వెనక్కి వెళ్ళటం అని అర్థం. నిజానికి చూస్తే ఏ గ్రహం కూడా తన నిర్ణీత గతిని తప్పి వెనుకకు ప్రయాణించదు. అయితే ఒక గ్రహం యొక్క గమన వేగంలో తేడా వచ్చినప్పుడు, అంటే భూమి వేగంతో పోలిస్తే, భూమి మీద పరిశీలకునికి ఆ గ్రహం కొద్దిగా వెనుకకు వెళ్తున్నట్టుగా భ్రమ కలుగుతుంది. ఈ స్థితిని వక్రగతి అంటారు. ఈ వక్రగతిలోని గ్రహం యొక్క చేష్టా బలం మరింత పెరుగుతుంది. అందువల్ల భూమి మీద జాతకులపై ఆ గ్రహం యొక్క ప్రభావం మరింత అధికంగా ఉంటుంది. ఈ శనిగ్రహం వాయుతత్వ గ్రహం, వాహనం కాకి. శనైశ్చరుని కారకత్వాలు చూద్దామా? ఈ శనైశ్చరుడు కర్మకారకుడు, దుఃఖకారకుడు, హార్డ్ వర్క్, కఠోర పరిశ్రమ, ఆటంకాలు, న్యాయం, పోరాటం, బాధ, వాయిదా వేయటం, ఓటమి, దీర్ఘకాలిక వ్యాధులు, ఆయుర్దాయం, మరణం, ఆధ్యాత్మికత, పాపం, దాస్యం, కుతంత్రం, దుఃఖం, అవమానం, దరిద్రం, వృద్ధాప్యం, నపుంసకత్వం, వ్యసనం, బంధనం, జైలు, కుంటితనం, పాత ఇల్లు, ఎముకలు, అపరిశుభ్రత, నియమనిష్టలు, సంప్రదాయాలు, వైరాగ్యము, శిథిలాలు, మరుగుదొడ్లు, పేదలు, దళితులు, శిక్షలు పడ్డవారు, గ్రామీణ ప్రజానీకం, నాడీ మండలం, దంతములు, గోళ్ళు, వెంట్రుకలు, నూనె, సోమరితనం, విసర్జక వ్యవస్థ, సేవావృత్తులు, బద్ధకం, మోకాళ్ల నొప్పులకు కారకుడు. అదేవిధంగా శనైశ్చరుడు 6, 8, 12 భావాలకు కారకత్వం వహిస్తాడు. జాతకులకు ఈ కుంభరాశి ఎన్నవ భావం అవుతుందో ఆ భావం మీద ఈ వక్ర శనైశ్చరుని ప్రభావం తప్పనిసరిగా ఉంటుంది. శనైశ్చరునికి 3 రకాల దృష్టిలు ఉంటాయి. తానున్న రాశి నుంచి తృతీయ దృష్టితో తృతీయ భావాన్ని, సప్తమ దృష్టితో సప్తమ భావాన్ని, దశమ దృష్టితో దశమ భావాన్ని ఈ శనైశ్చరుడు వీక్షిస్తాడు. ఈ భావాలు ఆయా రాశుల వారికి ఏ ఏ భావాలు అవుతాయో ఆ భావాలు కూడా ప్రభావితమవుతాయి. మనం చెప్పుకుంటున్న కుంభరాశిలోని వక్ర శనైశ్చరుడు ఇచ్చే ఈ ఫలితాలు శనైశ్చరుని యొక్క దశ అంతర్దశలు జరుగుతున్న వారికి, ఏలినాటి శనికాలం జరుగుతున్న వారికి, అర్ధాష్టమ అష్టమ శని ప్రభావంలో ఉన్నవారికి, జన్మజాతకంలో కూడా వక్రశని ఉన్నవారికి మరింత ప్రభావవంతంగా వర్తిస్తాయని చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశి జాతకులకు సప్తమాధిపతి మరియు అష్టమాధిపతి అయిన శనైశ్చరుడు ప్రస్తుతం గోచార రీత్యా కుంభరాశిలో అంటే అష్టమ భావంలో వక్రగతిలో సంచరిస్తున్నాడు. ఈ రాశి జాతకులు ఇప్పటికే అష్టకష్టాలని తెచ్చిపెట్టే అష్టమ శని ప్రభావంలో ఉన్నారు. అనారోగ్య సమస్యలు, ట్యాక్స్కి సంబంధించిన అంశాలు మిమ్మల్ని బాధిస్తూ ఉండొచ్చు. ఈ విషయాల్ని నిర్లక్ష్యం చేయకుండా తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఒక గుడ్ న్యూస్ ఏమిటంటే, మీరు జ్యోతిష్శాస్త్రం లాంటి గుప్త విద్యల్ని అభ్యసిస్తున్నా లేదా పరిశోధనా రంగంలో ఉన్నా లేదా ఇన్సూరెన్స్ రంగంలో కానీ వైద్య రంగంలో కానీ పనిచేస్తున్నట్లయితే మరింతగా కష్టించి పనిచేయండి. శనైశ్చరుడు మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాడు. వాహనాల్ని నడుపుతున్నప్పుడు రహదారి భద్రతా నియమ నిబంధనల్ని తూచా తప్పకుండా పాటించండి. మితిమీరిన వేగం ప్రమాదాలకు దారితీస్తుందని మర్చిపోవద్దు. జీవిత భాగస్వామి కుటుంబ సభ్యులతో విభేదాలు రావచ్చు. లేదా రావాల్సిన ఇన్సూరెన్స్ సొమ్ము కానీ, వంశపారంపర్య ఆస్తులు కానీ, లేదా రిటైర్మెంట్ సొమ్ము మొదలైనవి కానీ ఆలస్యం కావచ్చు. వీటన్నిటికీ సంసిద్ధంగా ఉండండి.
ఇకపోతే అష్టమ భావంలోని శనైశ్చరుడు తన మూడవ దృష్టి చేత మేషరాశిని అంటే మీ దశమ భావాన్ని, సప్తమ దృష్టి చేత సింహరాశిని అంటే మీ ద్వితీయ భావాన్ని, దశమ దృష్టి చేత వృశ్చిక రాశిని అంటే మీ పంచమ భావాన్ని వీక్షిస్తున్నాడు. మీరు జీవనభృతికై చేస్తున్న వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు దశమ స్థానం తెలియజేస్తుంది. శనైశ్చరుడు ప్రత్యేకమైన తన మూడవ దృష్టి చేత మీ దశమ భావాన్ని వీక్షించటం వల్ల మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో సమస్యలు రావచ్చు. రావాల్సిన పదోన్నతి కానీ, జీతంలో పెంపు లాంటివి కానీ, లేదా ఇతర బెనిఫిట్లు కానీ ఆలస్యం కావచ్చు. ఇకపోతే ఆర్థికపరమైన విషయాల్ని, మాటని, ఆహారాన్ని, కుటుంబాన్ని ద్వితీయ భావం తెలియజేస్తుంది. కాబట్టి శనైశ్చరుడు తన సప్తమ దృష్టి చేత మీ ద్వితీయ భావాన్ని వీక్షిస్తున్న ఈ సమయంలో ఆర్థిక పరంగా ముఖ్యమైన నిర్ణయాలు ఏవీ తీసుకోవద్దు. ఖరీదైన ఆభరణాలని సైతం ఈ సమయంలో కొనుగోలు చేయవద్దు. ఆర్థిక విషయాల్లో అన్ని రకాలుగా తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా మాట విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆహారాన్ని ఔషధంలా తీసుకోవాలి. కుటుంబ సభ్యుల అభివృద్ధికి సంబంధించిన పనులు కానీ, శుభ కార్యక్రమాలు కానీ వాయిదా పడుతూ ఉంటాయి. ఇకపోతే మీరు పెట్టే అన్ని రకాల పెట్టుబడుల్ని, ముఖ్యంగా షేర్ మార్కెట్లో పెట్టుబడుల్ని, ప్రేమ వ్యవహారాల్ని, సంతానాన్ని, మీలోని సృజనాత్మకతను ఈ పంచమ భావం తెలియజేస్తుంది. శనైశ్చరుడు తన విశేషమైన దశమ దృష్టి చేత మీ పంచమ భావాన్ని వీక్షిస్తున్న ఈ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ షేర్ మార్కెట్లలో అధిక మొత్తాల్లో పెట్టుబడులు పెట్టవద్దు. ఈ సమయంలో మీ సృజనాత్మకతకు తగినంత గుర్తింపు రాకపోవచ్చు. నిరాశ నిస్పృహలకు లోను కావద్దు. అదేవిధంగా ప్రేమికుల మధ్య అపార్థాలు తలెత్తవచ్చు లేదా మాట పట్టింపులు రావచ్చు. ఈ విషయంలో సంయమనం పాటించండి. మీ సంతానం కూడా మీరు చెప్పిన మాట వినకపోవచ్చు, మీకు ఎదురు తిరగవచ్చు. మీరు ఆశించిన స్థాయిలో మీ సంతానం విజయాల్ని సాధించలేకపోవచ్చు. ఓపికతో వ్యవహరించండి. సంతానంతో వీలైనంత ఎక్కువ సమయం గడపండి. వారి అభిప్రాయాల్ని గౌరవించండి. ఈ సమయంలో గర్భిణీ స్త్రీలు కూడా మరిన్ని జాగ్రత్తలు తీసుకోవలసి ఉంటుంది. ఇప్పుడు నివారణోపాయాల్ని చూద్దామా? వక్రగతిలో సంచరిస్తున్న శనైశ్చరుడిచ్చే వ్యతిరేక ఫలితాల ప్రభావాన్ని తగ్గించుకోవటానికి ప్రతి ఒక్కరూ కొన్ని రెమెడీస్ లేదా పరిహారాలు చేసుకోవాలి.
నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే శ్లోకాన్ని ప్రతినిత్యము పఠించాలి. అదేవిధంగా దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పారాయణం చేసుకోవటం వల్ల కూడా గొప్ప ఫలితాన్ని పొందగలుగుతారు. వీలైతే శనైశ్వరునికి జపం చేయించుకోండి. జప సంఖ్య 19,000. వీలు కుదరని పక్షంలో ఓం శం ఈశ్వరాయ నమః అని ప్రతినిత్యము వీలైనన్నిసార్లు మనసులోనే జపించుకుంటూ ఉండండి. షిరిడి దగ్గర శని శింగణాపూర్లోని శనైశ్వరునికి లేదా చిదంబరంలోని తిరునల్లార్ పాండిచ్చేరిలోని శనైశ్వరునికి లేదా మందపల్లిలోని శనైశ్వరునికి తైలాభిషేకం చేయించుకోండి. ఈశ్వరునికి అభిషేకం చేయించుకున్న ఓం నమ శివాయ అంటూ శివపంచాక్షరి మంత్రాన్ని చెప్పుకున్న చక్కటి ఫలితం ఉంటుంది. మీ పరిసర ప్రాంతాల్లో జీర్ణ దేవాలయాలుంటే పునరుద్ధరించే ప్రయత్నం చేయండి. అన్నిటికన్నా ముందుగా మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. తరచుగా బూజులు దులపండి. ఇంట్లో అద్దాలుంటే తళతళ మెరిసిపోయేలా తుడవండి. అంతకన్నా ముఖ్యంగా మీ ఇంట్లో మరుగుదొడ్లని అంటే టాయిలెట్స్ని పరిశుభ్రంగా ఉంచుకోండి. వీలైతే ప్రతి శనివారం కడగండి. అదేవిధంగా క్రమం తప్పకుండా వాకింగ్ చేయండి. లేదంటే వీలైనంత వరకు ఎక్కడికైనా నడిచి వెళ్ళే ప్రయత్నం చేయండి. నడిచి వెళ్ళే వాళ్ళ జోలికి శనైశ్వరుడు రాడు. శనివారం నాడు మాంసాహారాన్ని మానివేయండి. మద్యం జోలికి వెళ్ళకండి. ఆరోగ్యం సహకరిస్తే శనివారం నాడు ఉపవాసం చేయండి. శనైశ్వరుని కరుణ లభిస్తుంది. తీర్థయాత్రలు చేయండి. పుణ్యక్షేత్రాలను సందర్శించండి. ఈ సమయంలో నువ్వులు, నీలం రంగు వస్త్రాలు, కందులు, ఉలవలు దానంగా ఇవ్వండి. భోజనం చేసే ముందు ప్రతినిత్యము వీలైతే మొదటి ముద్దను కాకికి ఆహారంగా పెట్టండి. అన్నదానం చేయండి. మరి ముఖ్యంగా సంచార జాతుల వారికి అన్నదానం చేస్తే శనైశ్వరుడు ప్రీతి నొందుతాడు. పారిశుద్ధ్య కార్మికులకు నూనె దానం చేయండి. అయ్యప్ప మాల వేసుకునే వారికి వస్త్రదానం చేయండి. దివ్యాంగులకు కుర్చీలు, మంచాలు దానం చేయండి. అనాథ పిల్లలకు మీకు వీలైనంతగా సహాయం చేయండి. వృద్ధాశ్రమాలకు వెళ్ళి వృద్ధులకు ప్రేమ పంచండి. మీ పూర్వీకుల పేరిట ఏదైనా దానం చేయండి. హెల్మెట్లు, విసనకర్రలు, పాదరక్షలు, గొడుగులు, దుప్పట్లు దానం చేయండి. మీ కింద పనిచేసే వారిని ఆదరణతో చూసుకోండి. పని మనుషుల్ని, డ్రైవర్లని, మీ ఇంట్లో వృద్ధులుంటే వారి పట్ల ప్రేమతో ప్రవర్తించండి. శనైశ్చర అనుగ్రహ ప్రాప్తిరస్తు. అస్తు. స్వస్తి.